నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ.
మరి శ్రావణ మాసానికి సంబంధించి మకర రాశి వారికి ఎలా ఉండబోతోందండి ఈ మాసం?
తప్పకుండా అమ్మ. మకర రాశి వారిని చూసుకుందాం. మరి మకర రాశి వారు అంటేనే ఎంతో మొండి స్వభావం కలవారు. వారి దృష్టిలో వారంటారు సెల్ఫ్ రెస్పెక్ట్ అని కానీ లేదా మరొకటి మరొకటి అని కానీ. కానీ ఇది ఎదుటి వ్యక్తికి కానీ లేదా వాస్తవానికి ఎంతో ప్రేమ కలిగినటువంటి వారు ఎదుటి వ్యక్తిని ఖచ్చితంగా కూడా ఎదుటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా ఎంతో అభిమానంతోనే మాట్లాడతారు. కానీ మనస్సునందు కొంత ఈగో ఫీలింగ్ అయితే ఉంటుంది. అంటే నేను, నా మాట, నా ప్రిడిక్షన్ అనేటువంటిది కానీ లేకపోతే నేను అనేటువంటిది ఒక ఏదో తెలియని ఈగో ఫీలింగ్ అయితే ఉంటుంది. దయచేసి దాన్ని మీరు దూరం చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మరి ఈ యొక్క ఆగస్టు నెలలో భా ఈ వీరికి కూడా భార్య తరపు ఆస్తి కానీ భర్త తరపు ఏమైనా లావాదేవీలలో కొంత కలిసి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. మరి యొక్క మకర రాశి వారికి నూతన వాహనం కొనుగోలు కావచ్చును, కారు కొనుగోలు కావచ్చును, లేదా ఒక అపార్ట్మెంట్ తీసుకునేటువంటి పరిస్థితి కానీ గృహ యోగము కానీ ఏర్పడేటువంటి దాఖలాలు ఉన్నాయి. విద్య యందు అభివృద్ధి, ధన లాభము గోచరిస్తుంది. ప్రయత్నాలు ఏవైతే చేస్తున్నారో ఈ పని కావాలి, ఆ పని కావాలి అని తప్పకుండా అది నెరవేరేటువంటి పరిస్థితి ఉంది. దురుసుగా మాట్లాడుట వలన మీ గౌరవమే తగ్గేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక కొంచెము మీరు ఖచ్చితంగా అద్భుతంగా మాట్లాడేటువంటి వారే. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, కొంత మీరు ప్రజెంటేషన్ ఇచ్చేటువంటి విషయంలో తొందరపాటుతో పోగొట్టుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక కొంత అది చూసుకొని ముందుకు వెళ్ళండి. కొంత ఈ నెలలో ఎక్కువగా కూడా తలకు సంబంధించినటువంటి ఇబ్బందులు రాబోతూ ఉన్నవి. అది తలనొప్పి కావచ్చును లేదా వాటి ఏదైనా.
మానసిక ఆందోళన మాత్రం ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే శని భగవానుడు మీ లగ్నం వైపుగా చూస్తూ ఉన్నాడు కనుక కొంచెం జాగ్రత్తగా ఉండండి. మానసిక ఆందోళన, కుటుంబ సౌఖ్యము, శారీరక సౌఖ్యము, ధన ప్రాప్తి, అదేవిధంగా ప్రయత్న కార్యసిద్ధి, అంటే ఏదైతే పని కావాలి అని చెప్పి మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఆ ప్రయత్నము ఖచ్చితంగా కూడా కార్యరూపం దాల్చేటువంటి పరిస్థితి కనబడుతుంది. మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వారు చక్కగా అబ్రాడ్ వెళ్ళడం కానీ, ఉన్నత చదువుల కోసం అని చెప్పి మంచి మంచి చదువులకై వాళ్ళు ఏమైనా పక్క రాష్ట్రానికి కానీ ఎక్కడికైనా వెళ్ళేటువంటి పరిస్థితులు అయితే గోచరిస్తున్నాయి. ధన ప్రాప్తి ఉంది. ఇంకా విషయం ఏమిటి అంటే చూసుకున్నట్టయితే శత్రు వృద్ధి ఉంది. ఇక్కడ నరఘోష ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది మీకు కూడా ఈ యొక్క మకర రాశి వారికి. కనుక నరదృష్టి పడేటువంటి పనులు చేయకుండా ఉండండి. ఈ నెలలో ఒక్క నెల తప్పించుకోండి. ఏదైనా ఉంటే జన్మ చార్ట్ చెక్ చేసుకోండి. జన్మ చార్ట్లో నడిచేటువంటి ఈవెంట్ ఏమిటి, దశ, అంతర్దశలు, మహర్దశలు, భుక్తులు ఏమున్నవి, ఇవన్నీ కూడా చూసుకోండి. ఆ నక్షత్రాలు ఏమిటి, ఆ నక్షత్రాలు ఎన్ని డిగ్రీస్లో ఉన్నవి, ఎన్ని డిగ్రీస్లో ఉంటే మనకు అద్భుతమైనటువంటి ఫలితం ఇస్తుంది, ఎన్ని డిగ్రీస్లో ఉంది, మరి అది ఉండే వారు ఏ ఏ నక్షత్రాలతో మన ఏ రాశులతోనైనా కలిసి ఉన్నారా, ఆ కలిసి ఉండేటువంటి వారు మిత్రులా శత్రువులా, ఇవన్నీ కూడా చూసుకోవాలి. దాని తగ్గట్టుగా ప్రిడిక్షన్ ఇవ్వాలి. ఎందుకంటే బాగా అర్థం చేసుకోండి, ఇక్కడ బుధుడు వచ్చేసి మకర రాశి వారికి వచ్చేసి కొంత ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అంటే ఆరో స్థానము తొమ్మిదో స్థానానికి అధిపతి అయినటువంటి బుధుడు. అదేవిధంగా బుధుడు ఇక్కడ ఖాళీ అయిపోయి ఉన్నాడు. అంటే బుధునికి సంబంధించినటువంటి ఇల్లు ఖాళీ ఉంది, ఏదీ లేదు. ఎట్ the same time చూసుకున్నట్టయితే పంచమాధిపతి ఎవరైతే ఉన్నారో ఈ యొక్క శుక్రుడు, పంచమానికి సంబంధించినటువంటి అధిపతి శుక్రుడు ఇక్కడ సూర్యునితో కలిసి సప్తమాత ఉండడం జరిగింది. భార్యాభర్తలలో గొడవలు. ఎట్లా గొడవలు అంటే శుక్రుడు యొక్క మన ఏడులో ఉండడం చేత, పంచమానికి సంబంధించినటువంటి అధిపతి ఏడులో ఉండడం చేత మీ పిల్లలచే గొడవలు ఏర్పడడం కానీ, అంటే మీకు ఎవరైతే పిల్లలు ఉన్నారో ఆ పిల్లలతో తల్లికి కానీ తండ్రికి కానీ గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎట్ the same time ఇక్కడ కేతువు ఇది పాపగ్రహమే, సూర్యుడు కూడా పాపగ్రహమే వాస్తవానికి కూడా. మధ్యలో బుధుడు, ఆరో అధిపతి బుధుడు మధ్యలో ఉన్నాడు. కొంచెం ఇక్కడ లాక్ అయిపోయి ఉన్నాడు. ఈ యొక్క పదిహేను ఇరవై రోజులు కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఒక పుణ్యగ్రహము ఒక పుణ్యగ్రహము మధ్యలో పాపగ్రహం ఉన్నా ఇబ్బందికరం ఉంటుంది. మధ్యలో అటు పాపగ్రహము ఇటు పాపగ్రహము మధ్యలో పుణ్యగ్రహం ఉన్నా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. కనుక మరి ఏదైనా పుణ్యగ్రహ వీక్షణ కలుగుతుందా అన్నా కూడా కలగడం లేదు. శని భగవాను యొక్క చూపు పడుతుంది అక్కడ. శని భగవాను యొక్క దృష్టి బుధుని మీద పడుతుంది కనుక మకర రాశికి సంబంధించిన వాళ్ళు ముఖ్యంగా ఆన్లైన్కు సంబంధించినటువంటి దాంట్లో కానీ, ట్రేడింగ్కి సంబంధించినటువంటి దాంట్లో కానీ అద్భుతంగా డబ్బు సంపాదించేటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ. ఇది గుర్తుంచుకోండి. మకర రాశి వారు డబ్బు సంబంధిత ఏది ఆన్లైన్ రిలేటెడ్ ఇక్కడ ట్రేడింగ్ కావచ్చును, ఈ సం ఈ మనకు ఆన్లైన్లో ఏదైనా కెమెరా రిలేటెడ్ కానీ ల్యాప్టాప్ రిలేటెడ్ కానీ ఏదైనా మీరు సంపాదించాలనుకుంటే బాగుంది. ఈ నెలలో ఖచ్చితంగా కూడా ముందుకు వెళ్ళండి. హండ్రెడ్ పర్సెంట్ మంచి యోగం అయితే ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఇక ఇంకా ముఖ్యంగా చూసుకుంటే పంచమాతు గురువు ఐదవ స్థానంలో గురువు ఉండడం చేత సంతానానికి సంబంధం అంటే నాలుగో స్థాన అధిపతి ఐదులో ఉండడం చేత కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఎలాంటిది అంటే మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో చెప్పిన మాట వినకపోగా వారు చేసేటువంటి పనుల మూలకంగా మీకు కొంత బ్యాడ్ నేమ్ వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కనుక మకర రాశి వారు ఖచ్చితంగా కూడా మీరు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి, అదేవిధంగా లక్ష్మీ అమ్మవారికి, దీంతో పాటుగా విష్ణు సహస్రనామాలు కానీ వెంకటేశ్వర స్వామి నామాలు కానీ చదువుతూ ఉండండి. ఖచ్చితంగా కూడా సూర్యునికి ప్రతిరోజు కూడా అర్ఘ్యం విడిచిపెట్టండి. పదిహేడో తారీఖు దాకా, ఆగస్టు పదిహేడు ఇరవై తారీఖు దాకా కూడా సూర్య భగవానునికి ప్రతిరోజు కూడా ఒక తొమ్మిది మార్లు ఓం సూర్యగ్రహాయ నమః అని కానీ ఇలా మీరు అర్ఘ్యం విడిచిపెట్టండి. అద్భుతమైనటువంటి ఫలితం దిశగా వెళ్ళిపోతూ ఉంటారు. మెయిన్ ముఖ్యంగా కూడా మకర రాశి వారు ఎవరైతే సంతాన దృష్ట్యా చూస్తూ ఉన్నారో ఖచ్చితంగా మీ జన్మ చార్ట్ చెక్ చేసుకోండి. జన్మ చార్ట్ చెక్ చేసుకున్న తర్వాతనే మీరు ముందుకు వెళ్ళండి. లేదు అనుకో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటారు. ఎందుకంటే సప్తమాధిపతి రేపు అష్టమాధిపతి దిక్కు రాబోతున్నాడు. ఎవరు? సప్తమాధిపతిలో ఉండేటువంటి యొక్క సూర్య భగవానుడు అష్టమం వైపుగా వస్తే మాత్రము పదిహేడో తారీఖు తర్వాత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. కనుక చాలా జాగ్రత్తగా జన్మ చార్ట్ చెక్ చేసుకున్న తర్వాతనే మీరు ఎలాంటి స్టెప్ అయినా తీసుకోండి. అబ్రాడ్ వెళ్ళాలి అనుకున్నా, సంతానానికి సంబంధించినటువంటి వారు కానీ, లేదా ఐవీఎఫ్ ట్రీట్మెంట్కి వెళ్ళాలనుకున్నా, లేదా వివాహానికి సంబంధించినటువంటి వారు కానీ, లేదా ఒక కారు తీసుకోవాలనుకున్నా, ఇలా ప్రతిదీ కూడా ఒకసారి చెక్ చేసుకొని ముందుకు వెళ్ళండి. All the best.
Right అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు, కృతజ్ఞతలు అండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కుంభరాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం అండి.
Mahadeva.